ప్రకృతి వ్యవసాయ పంట ఆరోగ్యానికి మంచి వంట అని ప్రకృతి వ్యవసాయ విక్రయ ఉత్పత్తి కేంద్రం L2S Venkaiah అన్నారు. ప్రతి సోమవారం తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో పండించిన పంటను విక్రయించడం జరుగుతుందన్నారు. సేంద్రియ ఎరువులతో పండించిన పంట శ్రేష్టమైనదని అన్నారు. ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు సరసమైన ధరలకే లభ్యమవుతుందన్నారు. ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యవసాయంపై దృష్టి పెట్టాలన్నారు. ప్రభుత్వం కూడా ప్రకృతి వ్యవసాయంకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని ఐసీఆర్పీ పి లక్ష్మీ ప్రసన్న తెలిపారు. ఈ పంట తక్కువ పెట్టుబడి అధిక దిగుబడినిస్తుందా అన్నారు. ఈ కార్యక్రమంలో వెంకయ్య, కె సౌందర్య, స్టాఫ్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. దుర్గి మండలం ధర్మవరం గ్రామం. నేను ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను ప్రకృతి వ్యవసాయంలో. మేము వచ్చేసరికి పత్తిలో అంతర పంటలు వేసామండి. గోచిక్కుళ్ళు, బెండలు వేసామండి. గోచిక్కుళ్ళు వచ్చేసరికి 5 సార్ల కోసాలు గోచిక్కుళ్ళు వేసాము, 5 సార్ల కోసాలు బెండసాలు వేసాము. ఫస్ట్ బెండసాలకి పత్తిలో అంతర పంటలకి మేము వచ్చేసరికి పురుగు మందులు ఎటువంటివి వాడమండి. పురుగు మందులు వాడకుండా అచ్చం కషాయాలే కొడతామండి. వేప గింజల కషాయం కొట్టాము, పంచగవ్య కషాయం కొట్టాము. వారానికి ఒకసారి స్ప్రే చేస్తుంటామండి. అచ్చం ప్రకృతి వ్యవసాయ విధానాలే పాటిస్తామండి. చుట్టూ బార్డర్ కాబట్టి దొంటేసుకుంటాము. అన్నీ బాగా దిగుబడి కూడా బాగా వస్తుందండి. వేసామండి. పాలకూర, గోంగూర, చుక్కకూర అన్నీ, మెంతికూర అన్నీ వేసామండి. అన్నీ బాగానే దిగుబడి వస్తున్నాయండి. ప్రతి ఒక్కదానికి మేము మటుకు ఈ కషాయాలే వాడతామండి. పురుగు మందులు ఎటువంటివి వాడమండి.